ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఊరిలో సాహు, సీను అని ఇద్దరు గాజులు అమ్ముకునే వాళ్ళు ఉండేవారు. వాళ్ళిద్దరూ ఒక ఒప్పందం చేసుకున్నారు. ఇద్దరూ ఊరిని రెండు భాగాలుగా పంచుకున్నారు. ఇద్దరూ తలో భాగంలో పొద్దున్న మొదలుపెట్టి మధ్యాహ్నం అయ్యేటప్పటికీ వేరే భాగానికి చేరుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇలా ఇద్దరూ ఒక రోజులో ఊరంతా చుట్టొచ్చు. కానీ ఒకరితో ఒకరు వ్యాపారం కోసం పోటీ పడనక్కర్లేదు. ఇలా ఉండగా ఒకరోజు సాహు గాజులు అమ్ముకుంటూ ఒక గుడిసె ముందర నుంచి వెళ్ళాడు. గుడిసెలో ఒక అవ్వ, ఆవిడ మనవరాలు ఉండేవారు. మనవరాలు సాహు పిలుపుని వినగానే గాజులు కావాలని సరదా పడింది. అవ్వ సాహుని పిలిచి గాజుల వెల అడిగింది. సాహు చెప్పిన ధర చాలా ఎక్కువ. అంత డబ్బు పాపం అవ్వ దగ్గర లేదు. నా దగ్గర ఒక పాత పళ్ళెం ఉంది, దానికి మసి పట్టుకుంది. నీకు పనికొస్తుందంటే అది తీసుకుని గాజులు ఇస్తావా అని అవ్వ సాహుని అడిగింది. సాహు పళ్ళెం తీసుకొని చూశాడు. కింద గోరు పెట్టి గీస్తే అది బంగారు పళ్ళెం, చాలా విలువైంది. సాహుకి దురాశ కలిగింది. ఈ పళ్ళెమా? ఇది దేనికి పనికొస్తుంది? పూర్తిగా మసి పట్టుకుపోయింది. దీనికి గాజులు రావుగాని కావాలంటే ఒక కాసు ఇస్తాను, తీసుకో అన్నాడు. అవ్వ పాపం పళ్ళెం తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. సాహు మళ్ళీ మర్నాడు వచ్చి చూద్దాం, అప్పటికీ ఒప్పుకోకపోతే ఇంకొంచెం ధర పెంచి తీసుకోవచ్చు అనుకుని వెళ్ళిపోయాడు. ఒప్పందం ప్రకారం మధ్యాహ్నం అటుగా సీను గాజులు అమ్ముకుంటూ వచ్చాడు. అవ్వ అతన్ని కూడా పళ్ళెం తీసుకుని గాజులు ఇవ్వమని అడిగింది. సీను కూడా చూసి వెంటనే అది బంగారు పళ్ళెమని తెలుసుకున్నాడు. కానీ సీను మంచివాడు. వెంటనే అవ్వతో, ఇది బంగారు పళ్ళెం అవ్వ, ఇది చాలా విలువైంది, ఇది నేను ఎలా కొంటాను? ఇంత డబ్బు నా దగ్గర లేదే. కానీ మన సామంతరాజు దగ్గరికి తీసుకుని వెళదాం, దీనికి మంచి వెల కట్టి ఇస్తారు. అప్పుడు నువ్వు నా దగ్గర గాజులు కొనుక్కుని మిగిలిన డబ్బుతో ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకోవచ్చు, నీ మనవరాలికి బ్రతుకు తెరువు చూపించొచ్చు అని చెప్పాడు. అవ్వ దానికి ఒప్పుకుంది. విషయమంతా సామంతరాజుకి చెప్పారు. సామంతరాజు అవ్వ దగ్గర పళ్ళెం కొనుక్కుని తగిన సొమ్ము అవ్వకి ఇచ్చాడు. అలాగే సీను నిజాయితీని మెచ్చుకొని కోటలో మంచి ఉద్యోగం ఇప్పించాడు. ఇక సాహు సంగతి ఏంటంటే, ఊరిలో అందరికీ సాహు చేసిన మోసం సంగతి తెలిసిపోయింది. అతని దగ్గర ఎవ్వరూ గాజులు కొనడానికి ఇష్టపడలేదు. కొద్ది రోజులు ప్రయత్నం చేశాడు, కానీ కిట్టుబాటు కాలేదు. వ్యాపారంలో నష్టం వచ్చి మరే ఉద్యోగమూ దొరకక ఊరు వదిలి వెళ్ళిపోవలసి వచ్చింది. ఇలా మనుషులను మోసం చేసి లాభం పొందాలనుకునే వాళ్ళు ఎప్పుడూ బాగుపడరు. శ్రీమాత్రే నమః.